Hi buddies, welcome back. Bathukamma festival is around. తొమ్మిది రోజులు తొమ్మిది రకాల బతుకమ్మలని చేస్తారు. ఆ తొమ్మిది బతుకమ్మల గురించి తెలుసుకుందాం. ఈరోజు డే వన్, ఎంగిలి పూల బతుకమ్మ. బతుకమ్మ అంటే తెలంగాణలో చాలా పెద్ద ఉత్సవం. ఎస్పెషలీ ఉమెన్కి ఐడెంటిటీ లాగా ఉంటుంది. It is not just a festival of flowers, but also festival of life, health, prosperity and nature of worship. Bathukamma starts on her Mahalaya Amavasya. ఈ రోజుని ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ఎంగిలి అంటే పిండితో తయారు అయినవి, రైస్ ఫ్లోర్ బేస్డ్ ఐటమ్స్. బియ్యంని సోక్ చేసి నూకల్లాగా చేస్తారు. ముద్దపప్పు. కొంతమంది నూకలు ప్లస్ పాలు ప్లస్ బెల్లం చేసి బతుకమ్మకి సమర్పిస్తారు. Why rice? Because in our culture అన్న ప్రధానం, food is life. Rice is a very common food in every Telugu household. ఎంగిలి పూల సమర్పణ మనం దేవుడికి చెప్పి దేవుణ్ణి please bless us with food, harvest and prosperity అని కోరుకుంటారు. బతుకమ్మ అంటే పూల ఫెస్టివల్. డే వన్ నుండి ప్రతిరోజు ఫ్లవర్స్ అరేంజ్ చేస్తారు. తంగడి పువ్వు, గునుగు పువ్వు, బంతి పువ్వు, చామంతి పువ్వు. ఫ్లవర్స్ని లేయర్ లాగా అరేంజ్ చేసి బతుకమ్మని తయారు చేస్తారు. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ప్రతిరోజు ఈవినింగ్ అందరూ ఆడవాళ్ళు కలిసి బతుకమ్మను పేర్చుకొని బతుకమ్మ పాటలు పాడుతూ కోలాటం ఆడుతారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని చెప్తూ యూనిటీ, జాయ్ అండ్ సిస్టర్హుడ్ని డిస్ప్లే చేస్తారు. ఈ సాంగ్లో మీనింగ్ ఏంటి అంటే అమ్మవారికి వందనం, ఆహారం, హెల్త్ కోసం కోరిక, ఫ్యామిలీ వెల్బీయింగ్ కోసం ప్రార్థన. ఎంగిలి పూల బతుకమ్మ, a festival of food, health and new beginnings. ఈరోజు స్టార్ట్ అవుతే మళ్ళీ ఎయిట్ డేస్ వరకు కలర్ఫుల్ బతుకమ్మ సెలబ్రేషన్స్ ఉంటాయి. Just like rice gives us life, let this Bathukamma season give us prosperity, health and happiness. If you like this video, do like, share, comment and subscribe.